ఎప్పుడు కూడా న్యాయస్థానం న్యాయం చెప్తుంది కదా. వారు ఎవరైతే ఈ సోషల్ మీడియాలో కామెంట్లు చేసి ఇష్టానుసారమైనటువంటి కామెంట్స్ పెట్టినటువంటి వాళ్ళందరి మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో వాళ్ళు కోర్టును ఆశ్రయించి మమ్మల్ని అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, మా అందరికీ ముందుగా యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి, అరెస్టులు చేయకుండా చూడండి అని చెప్పని కో ప్రయత్నం చేశారు. దీనికి న్యాయస్థానం తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. మీరు చేస్తున్నటువంటిది తప్పు, మీరు చేస్తున్నటువంటి తప్పులు చేసింది కాక మీరు బెయిల్ ఎలా అడుగుతారనే విధంగా వారు కామెంట్స్ చేయడం జరిగింది. దీంతో వాళ్ళకి బెయిల్ రిజెక్ట్ అయ్యే పరిస్థితి అవుతుంది. ఏదైతే త్రిబుల్ వన్ యాక్ట్ ప్రకారంగా గనక ఎవరైనా గనక ఆ సెక్షన్స్ కనుక పెడితే వాళ్ళు ఎవరికీ కూడా బెయిల్ వచ్చేటువంటి పరిస్థితి కనపట్టలేదు. వాళ్ళు రిమాండ్కి వెళ్ళిన తర్వాత ఎన్ని నెలలకు బెయిల్ వచ్చింది అనేటువంటిది కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంది. దాంతో ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఇందులో మనం గమనించాల్సింది ఏంటంటే స్వయంగా న్యాయమూర్తులకి కూడా ఇటువంటి పరిస్థితి ఎదురైంది. న్యాయమూర్తుల మీద పెట్టినటువంటి పోస్టుల గురించి న్యాయమూర్తులు వాళ్ళు ఎవరు చెప్పుకోగలుగుతారు? దానిపైన వాళ్ళు సిబిఐ విచారణకు ఆదేశించారు. Central Bureau of Investigation C B I enquiry చేసింది. సిబిఐ ఎంక్వైరీ చేసి కొద్దిమందిని అరెస్ట్ చేయటం, కొద్దిమందిని విచారించి వదిలేయటం, ఆ కేసును కూడా కొంత ఒత్తిడితో అది ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఇప్పుడు ఆ కేసుకు సంబంధించింది ఇప్పుడు అవునన్నా కాదన్నా కానీ న్యాయమూర్తులందరూ ఒకటే కదా. ఒక న్యాయమూర్తిని అన్నటువంటి వ్యక్తి వాళ్ళు అనుకుంటే ఇంకో న్యాయమూర్తిని అంటారు, వాళ్ళని అనుకుంటే ఇంకొకరిని అంటారు. అందుకని చివరికి కుదిరేటువంటి పరిస్థితి లేదు అని చెప్పని చెప్పడంతో ఇప్పుడు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నేను ట్వీట్ చేస్తాను ఎక్స్లో, మీరందరూ కూడా ట్వీట్ చేయండి అని చెప్పినటువంటి నేపథ్యంలో అది కూడా ఆయన నెగిటివ్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళి బెయిల్ వీళ్ళందరికీ ఇవ్వాలి, వీళ్ళందరినీ అరెస్ట్ చేయొద్దని అడిగేదానికంటే అసెంబ్లీకి వెళ్ళి పోరాడొచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి మా తరపున ప్రశ్నించవచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి మా తరపున ధర్నా చేయొచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీ ముందు బైఠాయించవచ్చు కదా, ఇంట్లో కూర్చొని నేను మాట్లాడతాను, ఇంట్లో కూర్చొని నేను ప్రశ్నిస్తాను, ఇంట్లో కూర్చొని నేను ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతానని అంటే ఎలా కుదురుతుంది అని కింద ప్రశ్నించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది వైసీపీ వాళ్ళే.
యా
జగన్మోహన్ రెడ్డి గారు స్వయంకృతాపరాధంతో ఆయనంతటా ఆయనగా దాన్ని ఎక్కువ నష్టం చేసుకునే విధంగా కనపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి అనిల్ ఉన్నారా, మధు ఉన్నారా?
మధు
మధు
ఇంకా ఇంకా రాలేదు సార్.
అంటే ఇటు పక్కన సోషల్ మీడియా తరపున కూడా నెక్స్ట్ వైసీపీలోనే ఇతని మీద వ్యతిరేకత వస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంటా బయట ఇంట్లో కూడా ఇప్పుడు షర్మిల బాగా ఇబ్బంది పెడుతున్నట్టుగా ఉంది. అంటే మీరు గెలిచినా అసెంబ్లీకి వెళ్ళకపోవడం, మేము ఓడిపోయినా కానీ మాకు మీకు తేడా ఏంటని కూడా షర్మిల
అంతే కదా, అసలు ఎవరైనా ఒకటే కదా. కానీ వాళ్ళు ఇప్పుడు గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళకపోతే ఐదు సంవత్సరాలు వాళ్ళకి జీతాలు ఎందుకు, వాళ్ళ కారు అలవెన్స్లు ఎందుకు, వాళ్ళకి ఫోన్ బిల్లులు ఎందుకు, వాళ్ళ ఇంటి రెంట్లు ఎందుకు, వాళ్ళ గన్మ్యాన్లు ఎందుకు, వాళ్ళకి సంబంధించినటువంటి ప్రొవిజన్స్ అన్నీ ఎందుకు?
ఎవరైనా ఒకటి
ఇంకా ఎమ్మెల్యే అనే వ్యక్తి అసెంబ్లీకి వెళ్ళకపోతే ఒక పార్టీ పార్టీ మేము వెళ్ళమని చెప్పని భీష్మించుకోవటం ఏంటి?
యా
ఇది ఇంతవరకు చరిత్రలో ఎక్కడా జరగలేదు. అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో అసెంబ్లీని బాయ్కాట్ చేయటం కావచ్చు, అసెంబ్లీకి రామని చెప్పని వాళ్ళు బయటికి వెళ్ళటం కావచ్చు, ఇట్లాంటి ఉదంతాలు ఉన్నాయి.
యా
కానీ అసలు అసెంబ్లీ మొదట స్టార్ట్ అయిన దగ్గర నుంచే నేను అసెంబ్లీకి వెళ్ళను, నాకు అపోజిషన్ లీడర్ ఇవ్వలేదు, నాకు లోపలికి వెళ్తే మైక్ ఇవ్వలేదు, అవన్నీ నేను అనుకోవట్లేదు.
మైక్ ఇవ్వలేదు.
ఇంతకుముందు నూట యాభై ఒక్క మంది ఉన్నాం కదా అని చెప్పని ఇరవై మూడు మంది ఎవరైతే ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చాలా చండాలంగా, విచక్షణారహితంగా, చాలా దుర్మార్గంగా తిట్టడం, వాళ్ళ మీద దాడి చేసేటువంటి ప్రయత్నాలు చేయటం, వాళ్ళ షర్ట్లు చించటం, వాళ్ళ మీద చాలా దుర్భాషలాడటం, పరోక్షంగా వాళ్ళు అక్కడ నుంచొని ఉంటే వాళ్ళని రే అని అసలు చాలా నీచంగా మాట్లాడినటువంటి వ్యవస్థలు ఆ రోజు జరిగినటువంటి అసెంబ్లీ సాక్షిగా జరిగినటువంటి చాలా ఉదంతాలు ఉన్నాయి. ఇప్పుడు వాటన్నిటికి సంబంధించి రేపు ఇలా వెళితే ఇలాగే మనల్ని మాట్లాడతారేమో, వాళ్ళు ఇరవై మూడు మంది ఉంటే మనం మాట్లాడాము, ఇప్పుడు పదకొండు మంది మనం ఉన్నాము, మనల్ని వెళితే మనల్ని కూడా ఇలాగే అవమానిస్తారేమో అనేటువంటి ఒక అవమాన భారంతో, అవమాన భయంతో వెళ్ళట్లేదేమో అని ఇంకొక పాయింట్ అనుకోవచ్చు.
Yeah
కానీ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అటువంటి నైజం కాదు, అటువంటి వ్యక్తిత్వం కాదు. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో అలాంటి వాటిని ఎంకరేజ్ కూడా చేయరు, వాళ్ళు అలాంటి ఒప్పుకోరు. ఎందుకు మనం ఎంత బలంగా చెప్పవచ్చు అని అంటే విమర్శలు చేస్తారేమో కానీ ఆ స్థాయిలో ఇంట్లో ఆడవాళ్ళని దూషించే విధంగా, లేక ఇంట్లో పిల్లల్ని మాట్లాడే విధంగా ఒక ఒక లీడర్ని పట్టుకొని అమ్మనాభూతులు తిట్టడం అసెంబ్లీ సాక్షిగా, ఎవరైతే వాళ్ళకి నచ్చని లీడర్ ఉంటే వాళ్ళ వెనకమాల కూర్చొని, ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీని తెలుగుదేశంలో మారాడు. ఆయన అసెంబ్లీకి వెళ్తే ఆయన వెనక్కి కూర్చొని చాలామంది ఆయన చాలా చండాలంగా తిట్టారు. ఏంటది, ఎలా తిడతారు?
yeah
మరి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వీడి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టుకున్నారు, మరి వాళ్ళు తిట్టారా? ఎవరికి వాళ్ళకున్న పరిస్థితులను బట్టి రాజకీయాల్లో జరుగుతుంటాయి.
yes
అంత మాత్రం చేత తిట్టే రైట్ ఎక్కడ తప్పు చేస్తే ప్రజలు శిక్షిస్తారు, మీరెవరు మాట్లాడటానికి? ఇట్లాంటి చాలా సంఘటనలు ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి.
బైట్స్ ఉన్నాయి సార్, ఎస్.
ఒకసారి బయట ప్లే చేయండి.
నా ఎమ్మెల్యేలు కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు అందరూ ట్వీట్లు పెడతా ఉన్నారు, పెట్టబోతున్నారు. మా పార్టీకి సంబంధించిన అందరూ కూడా ట్వీట్ పెట్టి నీ మీద ఎందుకు ఫోర్ ట్వంటీ కేసు పెట్టకూడదు, నువ్వు చేసినది మోసం కాదా అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ప్రతి కార్యకర్తకు పిలుపునిస్తా ఉన్నాను. ఈ రెండు కూడా ఇదే మాదిరిగానే పెడుతూ ట్వీట్ చేయండి. ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ అన్నిట్లోనూ పెట్టండి. ఎంతమంది నేను అరెస్ట్ చేస్తాడో చూద్దాం. అరెస్ట్ చేయడానికి ఏదైనా ముందుకు వస్తే ఫస్ట్ నా దగ్గర నుంచి స్టార్ట్ చేయమని చెప్తున్నా.
The Congress party has one point seven percent vote share. Let's not talk about a party which is insignificant in Andhra Pradesh, please. The Congress party has one point seven percent vote share. Let's not talk about a party which is insignificant in Andhra Pradesh, please.
అది
సరే, అందరూ ట్వీట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎవరు ట్వీట్ చేసే పరిస్థితిలో కూడా ఎవరు లేరు, ఎవరు సాహసించట్లే, ఎవరు చేయట్లా.
లేదు లేదు. అవును,
ప్రశ్నించడంలో తప్పు లేదు, తిట్టడంలో ఇది కాదు.
ఎవరో
అందుకనే ఇప్పుడు ఎవరైతే గుడివాడ అమర్నాథ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారట. ఏమని గుడివాడ అమర్నాథ్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, బోరుగడ్డ అనిలు వర్రా రవీందర్ రెడ్డి మా పార్టీతో సంబంధం లేదని. వర్రా రవీందర్ రెడ్డికి మీ పార్టీతో సంబంధం లేకపోవటం ఏంటి?
భారతి గారి పిఏ.
బోరుగడ్డ అనిల్ మీ సంబంధం సంబంధం లేకపోతే భారతి గారి పిఏం కాదు, కానీ అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడేదో చూస్తారు తప్ప, వాళ్ళ ఇంట్లో సునీల్ అనే ఒక అతను ఉంటాడు, ఆ కుర్రోడు తప్ప ఇంకెవరు ఉండరు.
యా యా
అయితే ఇక్కడ గుడివాడ అమర్నాథ్ మరి వాళ్ళెవరో మాకు తెలియదు అంటున్నారు. మరి ఎవరికి తెలుసు? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే చంద్రబాబు నాయుడు గారిని పది నిమిషాలు మర్డర్ చేస్తా అన్నాడే, అన్నాడా లేదా?
అవును, లోకేష్ని అలాగే చంద్రబాబు నాయుడిని ఆయన విచక్షణరహితంగా.
మరి అలాంటి వ్యక్తి మరి ఎవరు చెప్తే ఇది చేస్తున్నారు? వర్రా రవీందర్ రెడ్డి ఏం చెప్పాడు నిన్న పోలీస్ స్టేట్మెంట్లో?
యా
అవినాష్ రెడ్డి చెప్పెట్టించాడు మొత్తం ఎంత కూడా ఎవరు వాళ్ళ అమ్మగారి మీద, సునీత మీద, షర్మిల మీద పోస్టులు పెట్టించారు, నేను ఇవన్నీ చేశాను తప్పు, నాకు సంబంధం లేకుండా కూడా కొన్ని పెట్టారు, నన్ను భయపెట్టి పెట్టారు అని చెప్పి అతను మొత్తం స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును అవును ఎస్
ఇవన్నీ కూడా సజ్జల భార్గవ్ అక్కడ తాడేపల్లి ఆఫీస్ నుంచి ఆపరేట్ చేస్తారు, ఇవన్నీ కూడా జరిగింది నేను చెప్పాడు కదా.
ఎస్
మరి మరి ఎన్ని స్టేట్మెంట్స్ ఇచ్చినాయే కదా.
అవును
అంటే ఇవన్నీ చూస్తే ఏంటంటే రాజకీయంగా ఎవరు గొయ్యి వాళ్ళు దవ్వుకోవటం అంటాం కదా, ఆ గొయ్యి వాళ్ళు వాళ్ళ గొయ్యి వాళ్ళు దవ్వుకుంటున్నారేమో అనుకుంటున్నాను.
యా.